ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారిని కూటమి నుంచి బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది కేంద్రంలో. సో ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం, ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు? ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, నిజంగానే ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయా?
జరుగుతున్నాయంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న కారణంగానే ఆయన అనుకున్నది జరుగుతుంది, ఆయన ఏం చేయాలనుకుంటే అది చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయాన్ని కరెక్ట్గా ఇరవై నాలుగు గంటల క్రితం మాజీ సీఎం కేసీఆర్ గారు వ్యాఖ్యానించారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితిని చూస్తే ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ, జనసేన ఉన్నంతకాలం అధికారం వాళ్ళదే అనేటువంటి అభిప్రాయం ప్రత్యర్థుల్లో ఉంది. ఈ క్రమంలో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలను చీల్చాలి అనేటువంటి ప్రయత్నం చాలా కాలంగా జరుగుతుంది.
ఓకే.
దాంట్లో భాగంగా రకరకాల ప్రయత్నాలు చేశారు. ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా, ఒక మర్డర్ జరిగినా, లేదంటే ఒక మానభంగం జరిగినా, లేదంటే ఎవరైనా ఒక లీడర్ స్టేట్మెంట్ ఇచ్చినా దాన్ని ఎలివేట్ చేసి చూపించి కూటమిలో ఉండేటువంటి పార్టీల మధ్య అంతరం పెంచాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ప్రత్యర్థులు ఎవరైనా చేసే పనే. ఎందుకంటే బలమైనటువంటి కూటమిని చీల్చకపోతే అధికారం రాదు అనేటువంటి భయంతో ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాకపోతే దీన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళి మరో కోణంలో చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి రాయిటర్స్ అనేటువంటి సంస్థ ఉపయోగపడింది, ఆ సంస్థను ఉపయోగించుకున్నారు అనేటువంటి ఒక అభిప్రాయం అయితే కలుగుతుంది. ఎందుకంటే రాయిటర్స్ రీసెంట్గా ఒక కథనాన్ని వండి వార్చింది. జనరల్గా రాయిటర్స్ ఎప్పుడు కూడా ఇలాంటి కథనాలను వండి వార్చదు. భారీగా ఏదన్నా అమౌంట్ ముడితే తప్ప ఇలాంటి ఫేక్ న్యూస్ కానీ వేగ్ న్యూస్ కానీ రాయదు.
ఓకే.
అంతర్జాతీయంగా అంత పేరుంది రాయిటర్స్ సంస్థకి. ఆ రాయిటర్స్ సంస్థ సంబంధించిన ఒక సీనియర్ జర్నలిస్టు, ఆయన పేరు చెప్పడం కూడా భావ్యం కాదు కాబట్టి చెప్పట్లా, ఆయనకి ఏమాత్రం జ్ఞానం ఉన్నా, లేదంటే ఏమాత్రం పరిజ్ఞానం ఉన్నా, జర్నలిజం మీద ఏమాత్రం పట్టున్నా ఆయన అలాంటి ఆర్టికల్ రాయరు.
ఓకే.
ఏం రాశారు ఆయన? రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు బలంగా ఉండి bjp కి కనుక సీట్లు తగ్గితే అప్పుడు నరేంద్ర మోడీ గారు బదులుగా ప్రధానమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయ్యే అవకాశం ఉందని చెప్పి రాశారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి అయిపోతాయి నరేంద్ర మోడీ గారికి. కాబట్టి bjp అంతర్గతంగా ఉన్నటువంటి రాజ్యాంగం ప్రకారం, అంతర్గత రాజ్యాంగం ప్రకారం ఆయన్ని ప్రత్యక్ష రాజకీయాల నుంచి సాగనంపుతారు. అప్పుడు ప్రత్యామ్నాయంగా ఎవరిని ఎంచుకుంటారు, బలమైనటువంటి లీడర్లు ఎవరు అని అంటే అమిత్ షా గారి పేరు రాశారు.
Yes.
ఆ తర్వాత మహారాష్ట్ర సీఎంగా ఉన్నటువంటి ఫడ్నవీస్ పేరు రాశారు. ఈ రెండు రాసి సౌత్ ఇండియాలో బలంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ప్రధానమంత్రిని చేసే అవకాశం ఉంది, ఒకవేళ కనుక భాగస్వామ్య పక్షాలతోటి ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి వస్తే అని చెప్పి రాశారు. కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గరే నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు మధ్య ఉన్నటువంటి సఖ్యతను దెబ్బతీసేలాగా ఈ ఈ ఆర్టికల్ని వండి వార్చేలాగా ఎవరో చేశారు అనేది అర్థమవుతుంది.
Yes sir.
ఎవరు చేసి ఉంటారు?
నిజంగా ఇది ఒకవేళ ఎఫెక్ట్ పడుతుంది అంటారు సార్ వాళ్ళిద్దరికి?
పడుతుందని అంటే అంతర్జాతీయంగా ఉన్నటువంటి బలమైనటువంటి మీడియా అది రాయిటర్స్ అనేది. దాంట్లో న్యూస్ వచ్చిందని అంటే కొంచెం క్రెడిబిలిటీగా అందరు చదువుతారు. చదివినప్పుడు ఎలాంటి ఫీల్ కలుగుతుంది చంద్రబాబు నాయుడు గారికి లేదంటే నరేంద్ర మోడీ గారికి? చంద్రబాబు నాయుడు గారికి అంటే అసలు ఆలోచన లేదు.
ఎస్.
నాకు తెలిసినంత వరకు చంద్రబాబు నాయుడు గారికి తొంభై తొమ్మిదిలోనే ఆయనకు అవకాశం వచ్చింది, ఏది ప్రధానమంత్రి కావడానికి అవకాశం వచ్చింది అప్పుడే. కానీ అప్పుడు ఆయన రిజెక్ట్ చేశారు, నాకు అవసరం లేదు, ప్రధానమంత్రి పదవి అవసరం లేదు, నేను ఎన్డీఏకి మద్దతు ఇస్తాను, మీరు ఉండండి అని చెప్పి వాజ్పేయి గారిని ప్రధానమంత్రిని చేసి వాజ్పేయి గారు ఐదు సంవత్సరాల పాటు ఉండడానికి ఈయన తెర వెనుక పనిచేశారు, ఎన్డీఏ కన్వీనర్గా కూడా ఉన్నారు.
ఓకే.
ఆ రోజే ఈయన ప్రధానమంత్రి కావాలంటే అవ్వచ్చు. అప్పుడు అప్పుడు అప్పుడున్నంత అవకాశం ఇప్పుడు ఎక్కడ ఎలా వస్తుంది అసలు? అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్ష హోదాకు ఉన్నటువంటి బలమైనటువంటి పార్టీగా ఉంది అప్పుడు. సో అలాంటప్పుడే ప్రధానమంత్రి పదవిని ఆయన కోరుకోలేదు. ప్రధానమంత్రి పదవిని తీసుకోమన్నారు కూడా, అడిగారు కూడా, కానీ ఆయన తీసుకోలేదు.
ఓకే.
నాకు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ముఖ్యం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ్యం, నాకు ప్రధాన పదవి వద్దు అని చెప్పి చెప్పారు. దేవగౌడ ఏం చేసింది ఆయనే కదా,
ఓకే.
విపి సింగ్ ప్రధానమంత్రి కావడానికి కారణం కూడా ఆయనే కదా. ఇప్పుడు ఇవన్నీ తెలిసి కూడా రాయిటర్స్ అనేటువంటి సంస్థకి ఈ ఈ ఆర్టికల్ వండి మార్చడం వెనుక నరేంద్ర మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య ఉన్నటువంటి సఖ్యత ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ చేయాలనేటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు, వాళ్ళకి సహకరించారు వాళ్ళు అని చెప్పి అనిపిస్తుంది రాయిటర్స్. కానీ ఏంటి, గత ఎన్నికల్లో కూడా నేషనల్ మీడియాని టైమ్స్ నౌని మేనేజ్ చేసేసి ప్రత్యర్థి పార్టీలు ఏం చేశాయి, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు వస్తాయి, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు వస్తాయి అన్నట్టుగా సర్వేలు వేయించుకున్నారు. కాబట్టి ఇలాంటి ఆర్టికల్స్ని వేయించుకోవడంలో పెద్ద విషయం ఏం లేదు, ఆశ్చర్యం ఏం లేదు. కాకపోతే రాయిటర్స్ కథనానికి కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టినటువంటి రోజుకి ఒకేసారి జరిగింది ఈ రెండు.
ఓకే.
కేసీఆర్ గారు కూడా అదే అన్నారు, ఎన్డీఏలో ఆయన భాగస్వామి, ఆయన అనుకున్నది జరుగుతుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది జరుగుతుందని చెప్పి ఆయన ప్రెస్ మీట్లో చెప్పారు కేసీఆర్ గారు.
ఓకే.
అంటే దాని అర్థం ఏంటి, ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు మనం ఏం చేయలేము అనేటువంటి భావంతో ఉండి ఉంటారు ప్రత్యర్థులు. చంద్రబాబు నాయుడు గారు అంటే గిట్టినటువంటి వాళ్ళు, తెలుగుదేశం పార్టీ అంటే పడినటువంటి వాళ్ళు, ఆ భావంతో ఉండి ఎన్డీఏ నుంచి ఎట్టయినా సరే చంద్రబాబు నాయుడు గారిని బయటకు తీసుకురావాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇలాంటి ఆర్టికల్స్ని వండి వార్చుంటారు. ఎందుకంటే లోకల్ మీడియా రాసినా ఉపయోగం లేదు, నేషనల్ మీడియా రాసేటువంటి అవకాశం లేదు. అందుకని ఇంటర్నేషనల్ మీడియాలో రాయిటర్స్ లాంటి సంస్థను తీసుకుని రాయిటర్స్ లాంటి సంస్థ చేత ఈ ఆర్టికల్ని వండి వార్చి అది వైరస్ లాగా ఎక్కించి వీళ్ళిద్దరి మధ్య సఖ్యతను లేకుండా చేసే ప్రయత్నం జరుగుతుంది. ఆ దానికి నిదర్శనమే ఈ ఆర్టికల్ అనేటువంటిది. ఒక ఒపీనియన్ ఢిల్లీలో చక్కర్లు కొడుతుంది దీని మీద.
ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే రాసింది ఎంత హాస్యాస్పదంగా రాశారని అంటే అది కనీసం ఏదో అంటారు మాంసం తిని బొంకులు మెళ్ళ వేసుకున్నట్టుగా అది నమ్మేలాగా ఉండాలి కదా.
Yes sir.
చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ కాకపోతే లోకేష్ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పి రాశారు. ఇంటర్గా ఎలా ఉంది?
Yes sir.
ఏమాత్రం అనుభవం లేని జర్నలిస్టులకైనా లోకేష్ గారు ప్రధానమంత్రి అని అంటే ఈ వార్త ఎంతవరకు నిజం అని చెప్పి ఆలోచిస్తారు కదా.
Yes sir. అంటే ఇక్కడ bjp కి అట్లానే టీడీపీకి ఏమన్నా అగ్గిరాజేసే ప్రయత్నాలు అనుకోవచ్చా?
అదే అదే అర్థమవుతుంది కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అంటే రాశారు, ఓకే, అది కూడా అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సీనియర్ కాబట్టి సరే రాశారు అనుకుందాం. డెబ్బై తొమ్మిది సంవత్సరాలు నరేంద్ర మోడీ గారికి వస్తుంది కాబట్టి ఆయనకు ప్రధానమంత్రి పదవి ఇవ్వరు అని ఇచ్చే అవకాశం లేదు, ప్రత్యామ్నాయంగా చంద్రబాబు నాయుడు గారికి ఇస్తారని చెప్పి రాశారు ఆయన. నరేంద్ర మోడీ గారి కంటే కూడా ఏడు నెలలు ఎనిమిది నెలలు పెద్ద చంద్రబాబు నాయుడు గారు వయసు రీత్యా.
ఓకే.
మరి అలాంటప్పుడు ఆయన డెబ్బై తొమ్మిది సంవత్సరాలప్పుడు ఆయన పనికి రాకపోతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎటు పనికి వస్తారు?
ఎస్.
పైగా ఆయన ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారు. ఎవరు? నరేంద్ర మోడీ గారు.
అవును.
ఇప్పటి వరకు ఆయనకి జ్వరం కానీ జలుబు కానీ దగ్గు కానీ వచ్చి ఒక రోజు కూడా రెస్ట్ తీసుకున్న దాఖలాలు లేవు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు. మూడున్నర గంటలు నిద్రపోతానని చెప్పి ఈ మధ్యనే చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో, ఇంటర్వ్యూ కాదు ఎంపీలతో మాట్లాడుతూ ఢిల్లీలో. మూడున్నర మూడున్నర గంటలు మాత్రమే నిద్రపోతాను, మిగతా టైం అంతా కూడా నేను ఈ మొత్తం అడ్మినిస్ట్రేషను ఇంకా భారతదేశానికి సంబంధించిన సేవ కార్యక్రమాలు ఉంటానని చెప్పి చెప్తున్నాడు ఆయన. ఆయనేమో ఆరోగ్యంగా ఉన్నాడు, చలాకీగా ఉన్నాడు. bjp అధిష్టానం ఆయన తీసేయాలనుకోవట్లా,
ఎస్.
అనుకోవట్లేదు కదా, ఆయన దిగిపోవాలనుకోవట్లా. రాయిటర్స్ ఎందుకు రాసినట్టు, రాయిటర్స్ వాళ్ళు రా ఎందుకు రాసినట్టు అనేది ఆలోచిస్తే ఎవరికైనా ఏమాత్రం రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకైనా అర్థమవుతుంది కదా.
Yes sir. అవును.
పైగా దానికి కంక్లూజన్ ఏం రాశాడు? ఇప్పుడు ఒకవేళ రాస్తే సరే అమిత్ షా గారిని రాశారు, నెక్స్ట్ నరేంద్ర మోడీ గారు కాకపోతే తర్వాత ఫడ్నవీస్ని రాశారు. ఫడ్నవీస్ని ఎట్లా రాస్తారు అసలు? పైగా యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు, రా అక్కడ యోగి ఆదిత్యనాథ్ రెడీగా ఉన్నారు. అందరూ bjp లో యోగి ఆదిత్యనాథ్కి పేరు వినపడుతుంది, గడ్కరీ పేరు వినిపిస్తుంది.
ఓకే.
ఇవన్నీ పరిగణన లేకుండా డైరెక్ట్గా ఫడ్నవీస్, ఫడ్నవీస్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ని మెన్షన్ చేశారు. లోకేష్ గారిని లోకేష్ గారిని మెన్షన్ చేయడం అంటే ఆశ్చర్యకరంగా ఉంది.
Yes
అంటే అది ఎంత ఫేక్ న్యూస్ అర్థమవుతుంది. అది ఎందుకు రాయించారో, ఎవరు రాయించారో, ఎంత ముట్టింది అనేది బయటకు రావాల్సింది, బయటకు వచ్చే అవకాశం ఉంది.
yes sir.
కేవలం చంద్రబాబు నాయుడు గారికి నరేంద్ర మోడీ గారికి మధ్య సఖ్యత ఉంది, దాన్ని చెడగొట్టాలనే ఉద్దేశంతో తప్పితే ఇది ఏమాత్రం నిజమైనటువంటి న్యూస్. చంద్రబాబు నాయుడు గారు కాకపోతే లోకేష్ ఎట్టిస్తారు ప్రధానమంత్రి?
Yes sir. అవును.
ప్రధానమంత్రి పదవి లోకేష్ గారికి ఇస్తారా? ఇది ఇంటి ఎవరైనా ఆర్టికల్ రాస్తే నమ్మేటట్టు ఉండాలి కదా.
అవును.
రాయిటర్స్ రాయని సంస్థ ఆ విధంగా రాసిందంటే అక్కడ దొరికిపోయిందా? ఈ ఆర్టికల్ ఎందుకు రాశారు, ఏ ఉద్దేశంతో రాశారు అని చెప్పి.
ఎస్. అవును.
యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై తొమ్మిది అప్పుడు ఎన్డీఏ బలంగా ఉండి ఎన్డీఏ ఏర్పడితే ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉంటే ఒకవేళ రాష్ట్రపతిగాను అలా ఒకవేళ రాసినా రాష్ట్రపతిగా చంద్రబాబు నాయుడు గారు వెళ్తారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా లోకేష్ గారు వస్తారని అంటే అదొక విన వినడానికి లేదంటే చదవడానికి కొంచెం ఓకే దగ్గరగా ఉందనుకోవచ్చు.
ఎస్ సార్. అవును.
అసలు సత్యదూరమైనటువంటి అంచనాలతోటి, సత్యదూరమైనటువంటి ఆలోచనలతోటి ఈ ఆర్టికల్ వండి వచ్చారని అంటే ఇది ఎన్డీఏలో చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం లాగా కనిపించట్లేదా?
అవును.
ఇది ఎవరు చేస్తుంటారు, ఎందుకు చేస్తుంటారు, ఇది ఎవరు మ్యానిపులేట్ చేస్తుంటారు అనేది మనం చూసేటువంటి వాళ్ళకు వదిలిపెట్టేద్దాం.
Okay okay sir, thank you.